చూడండి, welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం చేసుకున్నామండి దొండకాయ టమాటా కర్రీ. చాలా టేస్టీ సూపర్ బాగుంటుందండి. మనం చపాతీలోకి, రోటీలోకి, ఫుల్కాలోకి, వేడి వేడి అన్నంలోకి, రైస్లో చాలా బాగుంటుంది. చూడండి, మనం ఇలాగా కర్రీ చేసుకోవాలి. చాలా బాగా టేస్టీ సూపర్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఫుల్ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో ఫుల్గా పూర్తిగా చూడండి. మాకు కామెంట్, షేర్, సబ్స్క్రైబ్లు చేస్తూ ఉండండి మీరు, మాకు బాగుంటుంది. చూడండి, బాగా సూపర్గా అండి. దొండకాయలు తినడం వల్ల చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే కారం తక్కువ వేసి చాలా బాగా తింటారండి. మీరు ట్రై చేయండి, బాగా చూడండి. వీడియోలో ఎలా చూపించామో అలాగే చేయండి మీరు తప్పకుండా. Thank you అండి. ఫస్ట్ మనం కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఒక రెండు ఉల్లిపాయలు అండి సన్నగా తరుక్కొని మనం ఇందుట్లో వేసుకోవాలి. ఆయిల్లోనే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయలు అయితే బాగా ఇలాగ ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి, ఒక 1/4 కేజీ నేను దొండకాయలు అండి. దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి నేను ఇలా కట్ చేసుకున్నాను. ఈ దొండకాయల్ని ఇందుట్లో వేసేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దొండకాయలు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు పెట్టుకుందాం. మనం చూద్దామండి. మనం ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది. వావ్, చూడండి బాగా మగ్గినాయి. చూడండి, ఇలాగ అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి, ఒక పెద్ద సైజ్ టమాటా అండి సన్నగా కోసుకొని నేను ఈ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందుట్లో బాగా కలిపేసుకోవాలి ముక్కలన్నీ. టమాటా ముక్కలు కలుపుకొని మనం మళ్ళీ మూత వేసుకొని మనం మగ్గేదాకా పెట్టుకుందామండి పొయ్యి మీద. చూద్దాం మనం, ఒక నిమిషం అట్లా అయిపోయింది. చూడండి, బాగా టమాటా పళ్ళు బాగా మగ్గినాయి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి మసాలాలు వేసుకుందామండి. చూడండి, పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే మనం ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే జీరా పౌడర్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మనం తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలి, సరిపడేంత వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా కలిపేసుకోవాలి. మనం మసాలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఒక పావు గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి ఇందులోకి.
వాటర్ వేసుకున్న తర్వాత మనం అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు నిమిషం పెట్టుకోవాలండి పొయ్యి మీద. మనం ఇందుట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. చూడండి, పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి మనం. వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూద్దామండి మనం ఇప్పుడు. వావ్, అయితే ఉడికిపోయిందండి. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగైతే చాలండి మనకు గ్రేవీ ఇలాగ ఉంటే చాలు. అంతే అండి, రెడీ అయిపోయిందండి దొండకాయ టమాటా కర్రీ అయితే రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.